హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా ఒక జరిగిన కథ చెప్తానండి. అదేంటంటే, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. ఇద్దరు స్కూల్లో పనిచేసేవాళ్ళు అన్నమాట. స్కూల్ టీచర్గా వెళ్తూ ఉంటారు. వారికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అన్నమాట. అయితే వాళ్ళు పిల్లల్ని, ఆ ఇద్దరు ఉద్యోగం చేసుకుంటూ పిల్లల్ని మంచి చదువులు చదివించి మగపిల్లలు ఇద్దరిని కూడా అమెరికాకి పంపిస్తారండి. పంపి కూతురుని కూడా పక్క ఊరిలోనే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. అలా కొన్నాళ్ళకి ఇద్దరు రిటైర్ అవుతారనమాట. రిటైర్ అయిన తర్వాత వాళ్ళకుండా పొలం కానీ స్థలాలు కానీ ఏమి మొత్తం మనం ఉండగానే మన పిల్లలకి ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో మన పిల్లలు మనల్ని బాగా చూసుకుంటున్నారు. అప్పుడు బాగా చూసుకుంటారనమాట. కొడుకులు రోజు ఫోన్లు చేయటం, కూతురు అందరు బాగా ఫోన్లు చేయటం బాగుంటారనమాట. ఇంత మంచిగా ఉండారు కదా అని వాళ్ళు ఏం చేస్తారు, ఉండ ఆస్తి మొత్తం ముగ్గురికి సమానంగా పంచేస్తారనమాట. ఇల్లు కూడా కనీసం వాళ్ళ పేరున ఉంచుకోరు. ఇద్దరు కొడుకులకి కూతుళ్ళకి సమానంగా రాసిస్తారు. అక్కడికి ఊళ్ళో వాళ్ళు చెప్తారనమాట, నువ్వు అలా రాసిస్తే రేపు నిన్ను మోసం చేస్తారేమో నీ కొడుకులు కూతుర్లు అంటే, అంటే మా పిల్లలు అలా చేయరు, చాలా మంచివాళ్ళు, మమ్మల్ని బాగా చూ చూస్తారు, ఒక్కరోజు కూడా ఫోన్ చేయకుండా ఉండరు, రోజు ఫోన్ చేసి ఎలా ఉండారు ఏందని అన్నీ అడుగుతారు అని అంటారనమాట. సరే వాళ్ళు చేసేది ఏం లేక మెదలకుండా ఉంటారు. వీళ్ళ ఆస్తులు మొత్తం ముగ్గురికి సమానంగా రాసిస్తారనమాట. రాసిచ్చిన తర్వాత కొన్నాళ్ళకి బాగానే ఉంటారు. కొన్నాళ్ళకి బాగానే ఉండి భార్య అనారోగ్యంతో మంచంలో పడిద్ది. మంచంలో పడితే చూస్తారు బాగానే. కూతురు కూడా దగ్గర పక్క ఊరే కాబట్టి వచ్చిద్ది, చూసిద్ది తల్లిని, బాగానే చూసి కొన్నాళ్ళకి ఆమె చనిపోయిద్ది. చనిపోతే ఇక భర్త ఒక్కడే ఉంటాడు. ఇక భర్త ఒక్కడే ఉండాక తీసుకెళ్ళటానికి అమెరికాకి తీసుకెళ్ళటానికి వాళ్ళు తీసుకెళ్ళరు. పక్క ఊరికి కూతురు ఆమె తీసుకెళ్తారు తండ్రిని. తీ ఒంటరిగా వదిలేస్తారనమాట. వదిలేస్తే ఆయనకి చేసుకోలేక మనుషుల్ని పెట్టుకుందామంటే డబ్బులు వాళ్ళు కొన్నాళ్ళు డబ్బులు పంపించారు, అన్నీ చేశారు. కానీ ఇక తర్వాత తర్వాత డబ్బులు ఎవరు ఫోన్లు చేయట్లేదు, కనీసం వారానికి ఒకసారి కూడా పలకరియటానికి కూడా లేకుండా అయిపోయింది ఆయనకి. ఇక అప్పుడు పక్కనే అక్కడే ఉన్న ఒక అతను వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ముసలాయన ఫ్రెండు వచ్చి చెప్తాడు, నేను ముందుగానే చెప్పాను కదా, నీదా నీకంటూ ఏమీ లేకుండా చేసుకున్నావు, మా పిల్లలు మంచివాళ్ళు, మమ్మల్ని బాగా చూస్తారని, ఇప్పుడు ఏమైంది అని చెప్పి అంటాడనమాట. అన్న తర్వాత అతనే వచ్చి అప్పుడప్పుడు అతనికి చూసి ఏదైనా కావాలంటే ఇచ్చిపోతూ ఉంటాడు. ఇచ్చిపోయిన తర్వాత పూర్తిగా మంచంలో పడతాడనమాట తండ్రి. ఇక ఫోన్లు చేసినా ఫోన్లు ఎత్తట్లేదు. త కూతురు కూడా ఫోన్లు ఎత్తకుండా ఈ తండ్రిని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటే నేను చూడను అన్నట్టుగా ఇక ఆ కూతురు కూడా పట్టించుకోదనమాట. అలా ఉండగానే తండ్రి ఉండి ఉండి మంచంలో దిగులేసుకొని ఆ పిల్లల మీద చనిపోతాడు కొన్నాళ్ళకి. చనిపోయిన తర్వాత ఇక ఎవరు వాళ్ళు అమెరికా నుంచి ఫోన్ చేస్తారనమాట, చనిపోయాడు మీ నాన్న రమ్మని. మాకు ఇక్కడ చాలా బిజీగా ఉండం, రావటానికి కుదరదు, అక్కడే మీరు పనులు కా చేసేయండి, డబ్బు ఇచ్చి ఎవరికొకరికి అన్నీ చేయండి, మేము డబ్బులు పంపిస్తాం కావాలంటే, మాకు రావటానికి కుదరలేదు కుదరదు అని చెబుతారు కొడుకులు. కూతురు వచ్చిద్ది, చూసి కాసేపు ఏడిచి ఉంటుంది కానీ ఏం పట్టించుకోదనమాట. ఏ పట్టించుకుంటే మళ్ళీ నేను డబ్బులు ఇవ్వాల్సి వచ్చిద్దని అసలు ఏం పట్టించుకోదు. ఇక ఉండ ఫ్రెండ్ అన్నీ చూసి అతను దహన సంస్కారాలు చేసి చేస్తాడు. ఆ కొడుకులు డబ్బులు పంపించలేదు, వాళ్ళు రాను రాలేదు. కూతురు కూడా ఉండా లేనట్టుగానే చేసిందనమాట. అలాగే తల్లిదండ్రులు అందరూ గుడ్డిగా నమ్మి ఆస్తులు మొత్తం అయితే పిల్లల పేర్ల రాయొద్దండి. మీరున్నంతకాలం అవి ఉంచుకోండి, తర్వాత వాళ్ళకి అయ్యేటట్టు చేసుకోండి. కానీ ఇలాంటి సంఘటనలు ఇక్కడ నాకు తెలిసి ఇది జరిగింది, ఇక తెలియకుండా ఎన్నెన్ని జరుగుతున్నాయో తెలియదు అన్నమాట. చాలా ఉన్నాయి దే మనకి. కాబట్టి తల్లిదండ్రులు జాగ్రత్త పడండి. మిమ్మల్ని ఎంతగా బాగా చూసినా సరే ఏదైనా సరే ఆస్తులు పిల్లల పేరు పూర్తిగా అయితే రాయొద్దు, మీకంటూ కొంత ఉంచుకోవాలి. వాళ్ళు తర్వాత వాళ్ళే తీసుకుంటారు కదా. అదే ఈరోజు జరిగిన కథ.